హాయ్ ఫ్రెండ్స్, మనం చాలా ప్రశాంతంగా జీవించాలి, ఆనందంగా ఉండాలి అందరూ కూడా. మరి ప్రకృతి ఏ విధంగా ప్రశాంతంగా, పచ్చని వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో ఒకసారి మీరు చూడండి. అలాగే మన జీవితం కూడా చాలా పచ్చగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అని అనుకున్నప్పుడు మన జీవిత కాలం కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈ జపాన్లో చాలామంది వంద సంవత్సరాలు బ్రతుకుతారట. ఒకరో ఇద్దరు మాత్రమే వంద సంవత్సరాల లోపు బతకడం అనేది జరుగుతుంది. మన దగ్గర వంద సంవత్సరాలు బ్రతకాలంటే భారతదేశంలో ఎక్కడో ఒకరు, చాలామంది డెబ్బై ఎనభై సంవత్సరాల లోపు చనిపోతున్నారు. ఇక్కడ ఎందుకంటే మరి అనేక సమస్యలు, ఏ పని చేయాలన్నా ఒక ఇబ్బంది, ముందుకు పోవాలన్నా ఇబ్బంది, వెనుకకు రావాలన్నా ఇబ్బంది, ప్రతి ఒక్కరి యాటిట్యూడ్ కూడా స్వార్థం, మరి అసమానతలు, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ ఇలాంటి వాతావరణంలో కూడా మనం ప్రశాంతంగా బతకాలంటే మనం ఏ పని చేసినా అది మనకు ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి. నీ అది నీకు డబ్బులు తీసుకురావాల్సిన అవసరం లేదు, నీకు పేరు తీసుకురావాల్సిన అవసరం లేదు, నువ్వు కెరీర్లో సక్సెస్ కావాల్సిన అవసరం లేదు. నీ అల్టిమేట్ ఏమైందంటే నువ్వు ఈ ప్రపంచం మీద నువ్వు జన్మించినందుకు నువ్వు ఎక్కువ సంవత్సరాలు బ్రతకడమే చాలా అవసరం. మనం బ్రతకలేదనుకోండి, దానివల్ల మనం మన జీవితమే వృధా అవకాశం ఉంది. కాబట్టి మనకే మనం ఎక్కువ కాలం బ్రతికినట్లయితే మనం ఏదైనా చేయగలం. కాబట్టి ఎక్కువ కాలం మనం బ్రతకాలంటే మనం చేసే ప్రతి పని కూడా సమాజానికి ఉపయోగపడాలి, సమాజానికి ఎలాంటి హాని చేయకూడదు. అలాగే అది నీకు ఎంతో కొంత బెనిఫిట్ కావాలి, నీకు ప్రశాంతతనియ్యాలి, నీకు సంతోషం, నువ్వు ఎంతసేపు చేసినా కానీ నీకు అలసట రావద్దు. అలాంటి పని నీ నీకు ఏది నచ్చుతుంది, ఈ నచ్చే పనిలో నువ్వు ఎంతవరకు కాన్ఫిడెంట్గా చేయగలవు, అందులో నువ్వు ఎంతవరకు పర్ఫెక్ట్గా చేస్తున్నావు అనేది చూసుకొని ఆ పని చేయడం వల్ల సమాజానికి ఎక్కువగా ఉపయోగపడేదై ఉండాలి, అలాగే నీకు కూడా ఉపయోగపడేదై ఉండేటట్లు చూసుకొని మనం ఆ పనిని ఎంచుకొని ప్రతిరోజు కూడా ఎంతో కొంత టైం టైం దానికి కేటాయించి మనము అది ప్రతిరోజు చేయడం వల్ల ఏమవుతుందంటే మన జీవితంలో ప్రశాంతత అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, జీవిత కాలాన్ని పెంచుకోండి. మన రోగాలు ఇవన్నీ కూడా ఏంటంటే మన ప్రశాంతత లేకపోవడం, రెస్ట్ లేకపోవడం, మన బాడీని మన మైండ్ను హీట్ చేసుకొని ఈ మిషన్, మన మానవ దేహం అనే మిషన్ను మనం ఖరాబ్ చేసుకుంటున్నామేమో ఒకసారి ఆలోచించండి సోదరులారా. మనకిష్టమైన పని చేసే విధంగా ఎంచుకోండి, అది అందరికీ మంచిదై ఉండాలి, నీకు కూడా ఉపయోగపడేటట్టుగా ఉండాలి. అది ఒకసారి గమనించుకొని ప్రతిరోజు మీరు ఈ నీకు నచ్చిన పనిని ఎంచుకొని నీ జీవితాన్ని సాఫీగా ఆనందంగా గడుపుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.